కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నా. అరుణ సంధ్య. తెల్లని దూది పింజ మబ్బులు అరుణిమలో కరిగిపోవడం, పడమటి ఆకాశమంతా గాయపడిన హృదయంలా అయిపోవడం, ఆ పైన చీకటి ముసురుక రావడం చూస్తూ కూర్చుంది అరుంధతి. అంతలోనే కరిగిపోయిన అన్ని రంగుల్ని చూసి ఆశ్చర్యపడింది. అక్కడ జరుగుతున్న చర్చ ఆమె చెవిన పడుతూనే ఉంది. ఎవరి అభిప్రాయాలు వాళ్ళు ఖచ్చితంగా చెప్పడానికి వెనకాడడం లేదు. అరుంధతిని ఎవరు ఆమె అభిప్రాయం అడగలేదు. అడిగితే ఏమి ఉంది చెప్పడానికి? మన పెద్దవాళ్ళు అమెరికాలో ఇమడలేరు. ఆ జీవితం వేరు. అక్కడ మీకేం తోచదు. మీరు ఇక్కడ ఉంటేనే సుఖంగా ఉంటుంది అన్నాడు రవి. అమ్మ చాలా అలసిపోయింది. కొన్నాళ్ళు తీసుకువెళ్ళి నా దగ్గర ఉంచుకుందాము అనుకున్నాను అన్నది కరుణ. పిచ్చిగా మాట్లాడకు. ఈ వయసులో వాళ్ళిద్దరూ ఒకే చోట ఉండడం ధర్మం. ఇప్పుడు ఆయన ఒక్కడే ఎలా ఉంటాడు? వేళకి మందు, సరైన భోజనం, ఇదంతా ఎవరు చూస్తారు? తీసుకువెళితే ఇద్దరినీ తీసుకువెళ్ళు. కొంచెం పెద్దిండ్లు తీసుకో. ఈ ఇండ్లు అద్దెకిచ్చే అన్నాడు రవి. నా కష్టార్జితంతో ఇండ్లు కట్టుకున్నాను. నేను ఇక్కడే ఉంటాను. నేనెవరింట్లోనూ ఉండను. ఉంటే కొడుకు దగ్గర ఉండాలి, లేకపోతే నా ఇంట్లో ఉండాలి. నేను కరుణ దగ్గరుండడం ఏమిటి అని కోపంగా అరిచినంత పని చేశాడు సూర్యనారాయణ. అదేమిటండి, కరుణ మీ కూతురు కాదా? రవి ఎంతో కరుణ అంతే కదా మీకు అన్నాడు మోహన్. అవన్నీ తీసి పడేయబోయ్. ఉన్న ధర్మం చెప్పాను నేను. నా తల్లిదండ్రుల్ని వృద్ధాప్యంలో నా దగ్గర ఉంచుకున్నాను. మా ఆవిడ వాళ్ళకి సేవ చేసింది, అది ధర్మం. ఇప్పుడు నాకు ఒక ఇండ్లుంది కనుక నా ఇంట్లో నేను ఉంటాను. కూతురు దగ్గర ఉండడం ధర్మం కాదు అన్నాడు సూర్యనారాయణ. అరుంధతికి నవ్వొచ్చింది. ధర్మపన్నాలు చెప్తున్నాడు సూర్యనారాయణ అనుకుని. లత అరుంధతి వైపు చూస్తుంది. పెదవి విప్పి ఒక్క మాట మాట్లాడని ఆ ఇల్లాలను చూసి ఆశ్చర్యపడింది. రవిని పెళ్లి చేసుకున్నాక వచ్చి ఇక్కడ ఉండడం ఇదే ప్రథమం. అరుంధతి గురించి కానీ సూర్యనారాయణ గురించి కానీ రవి ఆమెతో ఎక్కువగా ఏమీ చెప్పలేదు. ఈ 10 రోజుల నుంచి ఆమె అరుంధతిని చాలా నిశితంగా పరిశీలిస్తుంది. మామగారిని కూడా తీసుకుపోదాం కరుణ అన్నాడు మోహన్. నేను రానని ఇందాకే చెప్పాను. ఎవరి పంచలో ఉండవలసిన అవసరం నాకు లేదు అన్నాడు సూర్యనారాయణ చిరాకు పడిపోయి.
నువ్వు మాట్లాడవేమమ్మా అన్నాడు రవి కొంచెం అసహనంగా. నాకు మాట్లాడడానికేం లేదు అంది అరుంధతి చాలా నిర్లిప్తంగా. ఆవిడ తరపున కూతుర్ని పెట్టుకుందిగా, ఇంక మాట్లాడే అవసరమేముంది? చేసేదంతా చేసి ఏమీ ఎరగనట్టు కూర్చుంటుంది అంటున్నాడు సూర్యనారాయణ. ఇందులో అమ్మ ప్రమేయం ఏమీ లేదు నాన్న, నేనే అన్నాను అన్నది కరుణ. ఆవిడ ప్రమేయం ఎందులోనూ ఉండదు, తమాషా చూస్తూ కూర్చుంటుంది. ఈ వయసులో నేను మీ నాన్న ఒకే చోట ఉండాలి, మేము ఇక్కడే ఉంటాం అని అనవచ్చు కదా. అనదు. నా కుటుంబం కోసం నేనెంత కష్టపడ్డానో నాకే తెలుసు. ఒక్క రెక్క మీద మీ అందరినీ ఇంత వాళ్ళని చేశాను. ఎవ్వరికీ కృతజ్ఞత లేదు అన్నాడు సూర్యనారాయణ. అరుంధతి లేచి వంటగదిలోకి వచ్చింది. అలాగే వాదించుకొని తనకేం, తను తీసుకునే నిర్ణయమేదో తీసేసుకుంది. జీవితంలో తనంతట తాను తీసుకున్న మొదటి నిర్ణయం, బహుశా చివరిది కూడా. భోజనాల వేళ వరకు వాదోపవాదాలు, ప్రణాళికలు, అంచనాలు జరుగుతూనే ఉన్నాయి. భోజనాల దగ్గర కూరలో ఉప్పు ఎక్కువైందని పెద్ద యుద్ధం లేవదీశాడు సూర్యనారాయణ. ఆ కోపం అంతా అరుంధతి తనని సమర్థిస్తూ మాట్లాడలేదనే విషయం లతకి కూడా అర్థమయ్యింది. ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా, ఆ కూర వదిలేసి వేరేవి తినండి అంది లత అసహనంగా. జీవితం అంతా ఈవిడతో ఇలానే సరిపెట్టుకుంటూ బతికానమ్మా అన్నాడాయన. అతనంత నోరు పారేసుకుంటున్నా అరుంధతి పెదవి విప్పలేదు. మీ అమ్మ చాలా చిత్రమైన మనిషి, చాలా డిటాచ్డ్గా ఉన్నట్లుంది. అసలు ఈ ఇంటికి చెందనట్లు, ఎక్కడి నుంచో వచ్చి 10 రోజులు మీకు సహాయం చేసి వెళ్ళడానికి ఉన్నట్లు ఉంటుంది అంది లత వారం రోజుల నాడు రవితో. ఆవిడంతే, ఎప్పుడూ ఏమీ పట్టించుకోదు, దేని మీద శ్రద్ధ కూడా లేదు, తన ఆరోగ్యం గురించే లేదు. ఏదైనా వచ్చినప్పుడు ఆయన చేత చీవాట్లు తిని డాక్టర్ దగ్గరకు పరిగెత్తుతుంది అన్నాడు రవి. ఆ సమాధానం ఏమాత్రమూ నచ్చలేదు లతకి. తను యుఎస్ నుంచి వస్తూ అత్తగారి కోసం చాలా వస్తువులు తెచ్చింది. పగడాలని, ముత్యాలని, నాన్ స్టిక్ వంట పాత్రలని, డిన్నర్ సెట్ అని అవన్నీ చూపించినప్పుడు కూడా ఆవిడ మొహం మీద రవ్వంత సంతోషం కనపడలేదు. ఈ పగడాలు ముత్యాలు వేసుకొని ఈ నాన్ స్టిక్ పెన్నాల మీద నాజూకు దోశలు వేసుకుంటూ అతిథులకి అమెరికా డిన్నర్ సెట్లో అన్నం వడ్డిస్తూ ఇంకా ఎన్నాళ్ళు సూర్యనారాయణ భార్యగా ఎన్నాళ్ళు అనుకుంది అరుంధతి అని లతకి తెలియదు.
ఉండడానికో ఇల్లుండి, ఉన్న పిల్లలిద్దరూ చక్కగా స్థిరపడి వాళ్ళకి నచ్చిన జీవన భాగస్వాముల్ని ఎంచుకుని పెళ్లి చేసుకుంటే ఈ వయస్సులో ఎంత గర్వంగా, ఎంత దర్జాగా, ఎంత ఆనందంగా ఉండాలి. ఈ తల్లి లతకి అమ్మ గుర్తొచ్చింది. ఆవిడ చేసే ఆర్భాటము గుర్తొచ్చింది. మా అమ్మాయి అమెరికా నుంచి ఇవన్నీ తెచ్చింది అంటూ చక్కగా ముస్తాబైపోయి హుషారుగా కబుర్లు చెబుతూ ఎంత పని చేస్తూ ఉంటుందో. ఆవిడ వాళ్ళందరికీ అడుగడుగునా కనిపించే తేడా 10 రోజులుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది లత. అన్నయ్య ఢిల్లీలో ఉంటాడు. తన దగ్గరకు రమ్మంటే నాన్నకన్నా ముందే అమ్మ చెప్తుంది, మేము రామురా అబ్బాయి, ఇది మా ఇల్లు, ఇక్కడ మేము హాయిగా ఉంటాం, ఇష్టం వచ్చింది వండుకుంటాం, హాయిగా ఇంటి నిండా పుస్తకాలు పేపర్లు విరజిమ్ముకుంటాం, కావాలంటే శుభ్రం చేసుకుంటాం, లేదంటే లేదు, మా సామ్రాజ్యం ఇది, దీనికి నేను రాణిని, మీ ఇంటికి మీ ఆవిడ రాణి, తెలిసిందా అంటుంది. ఈవిడ ఈ అరుంధతి మొహంలో ప్రకాశం లేశం కూడా చూడలేదు తను. రవితో, తనతో, కరుణతో కబుర్లు చెబుతూ తమని గౌరవిస్తూ ప్రేమిస్తూ ఉండే సూర్యనారాయణ అరుంధతిని ఎంత చీదరించుకుంటాడో, ఎంత తిరస్కారంగా సమాధానాలు చెబుతాడో లత 10 రోజులుగా గమనించింది. ఆ ఇంట్లో ఏ నిర్ణయం తీసుకున్నా అది ఏకపక్ష నిర్ణయమే. అధికారాలన్నీ సూర్యనారాయణవే, అంతిమ నిర్ణయాలన్నీ అతనివే. 30 సంవత్సరాల దాంపత్య జీవనం ఆ ఇద్దరి మధ్య ఏ అనుబంధాన్ని చివురింప చేయలేదంటే లతకి ఆశ్చర్యంగా ఉంది. సూర్యనారాయణ కొడుకు రవి తనకి జలుబు చేసిన మంచం మీద నుంచి లెవ్వనివ్వడు. కాఫీ తెచ్చి చేతికిస్తాడు. అటువంటి రవి తల్లి దగ్గర కూర్చొని ఆవిడతో ఒక్క గంటన్నా మాట్లాడినట్లు లేదు. తనైతే అలా ఉండలేదు. 2 ఏళ్ల తర్వాత ఇంటికి వస్తే అమ్మతో నాన్నతో చెప్పడానికి ఎన్ని కబుర్లుంటాయో, ఎంత చిక్కిపోయారో అని పరిశీలిస్తుంది. ముందు అమ్మకి దగ్గరగా కూర్చుంటుంది. భుజం మీద చెయ్యి వేస్తుంది. ఆ స్పర్శ చాలు. కానీ రవి అస్సలు వాళ్ళమ్మను ఒక్కసారి కూడా ముట్టుకోలేదు. కనీసం ఆవిడ కూరగాయలు కోసుకుంటుంటే దగ్గర కూర్చొని కబుర్లైనా చెప్పడు. ఆవిడెప్పుడూ అంతే అంటాడు ప్రతిదానికి. అతనికి తండ్రి మీద అభిమానం. ఇద్దరు వరండాలో కూర్చొని కబుర్లు చెప్పుకుంటారు. తనని మంచి స్కూల్లో చేర్చి చదువు చెప్పించాడు. అమెరికా పంపించాడు. అడిగినంత డబ్బు లేదనకుండా ఇచ్చాడు. లతని పెళ్లి చేసుకుంటానంటే సమ్మతించాడు. కట్నం వద్దన్నాడు. పైకి అలా ఉంటాడు కానీ మా నాన్న చాలా మంచివాడు అంటాడు. కరుణ కూడా తండ్రి మీద ఎలాంటి కంప్లైంట్స్ లేవు. రవితో సమానంగా చదువు చెప్పించాడు. ఆడపిల్ల అని తేడా చూపించలేదు. మోహన్ని పెళ్లి చేసుకుంటానంటే సరేనన్నాడు.
ఇంత మంచివాడు ఆవిడ్నెందుకలా వేపుకు తింటాడు అంది లత. ఎందుకో వాళ్ళిద్దరికీ పడదు. మొదట్నుంచి అంతే. ఈవిడెప్పుడూ దిగులుగా ఏదో పారేసుకున్నట్టు ఉంటుంది. హుషారుగా ఉండదు. ఆయన మాకేం లోపం చేయలేదు. మమ్మల్ని బాగా పెంచింది అంటుంది కరుణ. వాళ్ళిద్దరికీ తండ్రి మంచివాడే. కరుణ తల్లిని కనిపెట్టి ఉంటుంది. నేను వెళ్ళిపోతే అమ్మకి ఏమీ తోచదు అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. అమ్మా నాన్న తనతో ఉంటే బావుండునంటుంది. అరుంధతి ఏమీ అనదు. అంటే ఎక్కడ ఉన్నా ఒకటేననా? ఎలాగైనా బతకవచ్చుననా? భోజనాలైనాక అరుంధతి సూర్యనారాయణకి వరండాలో మంచం వేసింది. నవ్వారు అల్లిన పట్టె మంచం, బరువైనది. ఆవిడ మోసుకొస్తుంటే మోహన్ అందుకుని వరండాలో వేశాడు. రోజు ఇక్కడే పడుకుంటావు కదా, ఈ మంచం ఇక్కడే ఉండనివ్వకూడదు అన్నాడు రవి. నవారు మాసిపోతుంది, పైగా వరండాలో ఎదురుగా మంచమేమిటి అన్నాడు సూర్యనారాయణ. మంచం మీద మెత్తటి పరుపు, ఇస్త్రీ దుప్పటి వేసింది. రెండు తలగడ్డలు పెట్టింది. మంచం పక్కన ముక్కాలి పీట మీద మంచినీళ్లు కూడా పెట్టి దాని మీద గ్లాసు బోర్లిచ్చింది. అతను రోజు వేసుకునే నిద్రమాత్ర స్లిప్పు నుంచి తీసి చేతిలో పెట్టి గ్లాసులోకి నీళ్లు వంపి ఇచ్చింది. దొరుకునా ఇటువంటి సేవ? అరుంధతి చిన్నగా నవ్వుకుని లోపలికి వచ్చింది. అరుంధతి తనని విడిచిపెట్టి ఎక్కడికి వెడుతుంది అనుకుని హాయిగా నిద్రలోకి జారాడు సూర్యనారాయణ. అవును, అరుంధతి ఎక్కడికి వెడుతుంది? ఏం, అరుంధతి ఎందుకు వెళ్ళదు? వెడుతుంది, ఇప్పుడే, ఇవ్వాళే. కొంతసేపు కబుర్లు చెప్పుకొని యువజంటలు ఎవరి గదిలోకి వారు వెళ్ళిపోతారు. తను నిద్రపోతుంది. సుఖనిద్ర. జీవితానికంతటికీ ఒకే ఒక సుఖనిద్ర. అంతా లక్షణంగా జరిగిపోతుంది. ఎవ్వరికి ఏ కష్టం ఉండదు. ఎవ్వరూ ఎక్కడి నుంచి శ్రమపడి రానక్కర్లేదు. జీవితంలో అనేకసార్లు తల ఎత్తి నిర్దాక్షిణ్యంగా అణిచివేయబడ్డ కోరిక ఇప్పుడు తీరుతుంది. అరుంధతి ఎక్కడ ఉండాలి అనే చర్చ ఇంకా ఉండదు. అరుంధతి ఎక్కడ ఉండాలో కనీసం ఇప్పుడు అరుంధతి నిర్ణయిస్తుంది. అరుంధతి గదిలోకి వచ్చి కిటికీ తలుపులు తీసింది. చల్లని గాలి శరీరాన్ని తాకింది. శరీరమే కదా ఇప్పుడున్నది, ఇదే కదా ఇప్పుడు భారమైపోతుంది. లైటు వేసి గోడకి ఉన్న పెళ్లి ఫోటో చూసింది.
30 ఏళ్ల నాటి మాసిపోయిన ఫోటో అయినా అందులో దేదీప్యమానంగా వెలిగిపోతున్న తన మొహము బరువైన పూలదండలో చందమామలా ఉంది. స్వచ్ఛంగా తళతళలాడే కళ్ళు 30 సంవత్సరాల చరిత్రలో మర్చిపోలేనివి, చిరకాలం గుర్తుపెట్టుకోదగ్గ మధురానుభవాలేమి ఉన్నాయి? మధురానుభవాలా? అనుభవాలున్నాయి. ఎందుకిప్పుడు తలుచుకోవడం? పెళ్లి ఫోటో పక్కనున్న దేవుడి పటానికి నమస్కారం చేసింది. పరుపు కింద పెట్టిన బీరువా తాళం చెవుల కోసం చూసింది. లేవు. కంగారుగా నాలుగు మూలలా వెతికింది. లేవు. పరుపు ఎత్తి నేల మీద పడేసి దుప్పటి దులిపింది. లేవు. ఆఖరికి ఇప్పుడు దేవుడికి కూడా తను సుఖపడ్డం ఇష్టం లేదన్నమాట. వీల్లేదు. తాళం చెవులు వెతికి పట్టుకోవాలి. ఈ తాళం చెవులు సూర్యనారాయణకి అక్కర్లేదు. తన బీరువాలో తన చీరలు తప్ప ఏమీ లేవు. డబ్బు, డాక్యుమెంట్లు, వెండి, బంగారము అన్నీ బీరువాలోనే ఉంటాయి. అయోమయం, తెలివి తక్కువ, దెబ్బెమొహం, పరాకు మొదలైన గుణాలన్నీ పుణికి పుచ్చుకున్న అరుంధతి ఆధీనంలో ఉండవు. దొరకలేదు తాళం చెవులు. అసలు సాయంత్రం వరకు బొడ్లోనే దోపుకొని తిరిగింది. వాటిని సాయంత్రం స్నానానికి వెడుతూ పరుపు కింద పడేసింది. రేపు సాయంత్రం కరుణా ప్రయాణం. రవికి ఇంకా 15 రోజులుంది. ఎవరూ ఇబ్బంది పడకూడదు. ఇప్పుడు లైట్లు వేసి ఇళ్ళంతా వెతికితే అందరూ లేస్తారు. పర్వాలేదు, ఏదో ఒకటి చెప్పొచ్చు. కానీ తాళం చెవులు కనిపించి తీరాలి. ఎవరో తలుపు కొడుతున్నారు. ఎవరో తీయకపోతే ఇంకా ఇంకా కొడతారు. కళ్ళు తుడుచుకొని మొహానికి పట్టిన చెమట తుడుచుకొని తలుపు తీస్తే ఎదురుగా తాళం చెవుల గుత్తితో లత పాలిపోయిన మొహంతో నిలబడింది అరుంధతి. తాళం చెవులు ఇస్తాను కానీ నిద్ర మాత్రల సీసా ఇవ్వను. ఒక్క మాత్ర కావాలంటే ఇస్తాను అంది పిసరైన సానుభూతి లేని గొంతుతో. అరుంధతి మాట్లాడలేదు. మీలాంటి పిరికివాళ్లంటే నాకు ఇష్టం ఉండదు. మీ ఆలోచనల్ని నేను కనిపెడుతూనే ఉన్నాను. అసలు ఎందుకు ఇలా హఠాత్తుగా వెళ్ళిపోదలుచుకున్నారు? నిలదీసి అడుగుతుంది. హఠాత్తుగానా? ఇప్పుడే వచ్చిందా ఈ ఆలోచన? కాదు, 28 ఏళ్ల నాడు పక్కింట్లో చదువుకునే విద్యార్థి మంచినీళ్ళు అడిగితే ఇచ్చినప్పుడు సూర్యనారాయణ తనకి ఆ విద్యార్థికి మధ్య అక్రమ సంబంధం ఉందని అర్థం లేకుండా మాట్లాడినప్పుడు, తనని చెంపదెబ్బ కొట్టినప్పుడు అప్పుడు రాలేదు ఈ ఆలోచన. వచ్చింది, కానీ అప్పుడు కడుపులో రవి ఇంకో 10 రోజులకు ఏమో భూమి మీదికి రాబోతున్న రవి. పోనీలే, వీళ్ళందరికీ మంచినీళ్ళు ఇవ్వకపోతేనే కిటికీ తలుపులు మూసేస్తే పోతుంది.
అప్పుడేమిటి, ఇంకా చాలాసార్లు వచ్చింది. మరిగే కాఫీ నెత్తి మీద పోసినా, అన్నం తినే అన్నం మొహానికి పులిమినా, పుట్టింటికి వెళ్ళి 10 రోజులుండి వస్తే పగిలిపోయిన గాజులు, ఎండిపోయిన పూలు, ఖాళీ కండోమ్ ప్యాకెట్లు ఊడ్చేసుకొని, పరుపులు ఎండేసుకొని, ఇండ్లు డెటాల్తో కడుక్కొని మళ్ళీ సుఖంగా కాపురం చేసుకునేటప్పుడు చాలాసార్లు వచ్చింది ఈ ఆలోచన. ఎప్పుడు ఈ ఆలోచన వచ్చినా బిక్కు బిక్కుమంటూ కొంగు పట్టుకు తిరిగే పిల్లలు, సవతి తల్లి పెట్టే బాధలు, తల్లిపోయిన దుఃఖంలో పాడైపోయే భవిష్యత్తు, ఆడదానికి ఎన్నున్నాయో చావనీయకుండా బంధించే పరిస్థితులు. ఉంటే ఉండు, పోతే పో, నీ ఇష్టం అనే పాలసీని సూర్యనారాయణ అప్పటికీ ఇప్పటికీ పాటిస్తూనే ఉన్నాడు. పోతే పోవడానికి కనపడని సంకెళ్ళెన్నో ఉన్నాయి. ఉండడమే మిగిలింది. ఇప్పుడు పిల్లలు బిక్కుబిక్కుమనరు, కలకలలాడుతున్నారు. కాళ్ల మీద నిలబడ్డారు. సంకెళ్ళు తెగిపోయాయి. ప్రేమ సంబంధాలుంటే బతకాలి. అధికార సంబంధాలు, ధర్మాలతో తనకేం పని? తనొక్కదానికేనా ధర్మాలు? అవమానాలు, చీత్కారాలతో సాగిన దాంపత్య జీవితాన్ని తలుచుకుని తలుచుకుని మురిసిపోవడానికి సాగించాలా ఈ బతుకు? అతను మంచి తండ్రే కావచ్చు, మంచి భర్త కాడని ఎరగరా వీళ్ళు? వీళ్ల తీర్పులు, ఓదార్పులు తనకెందుకు? వచ్చిన పని అయిపోయింది. ఎవరికీ అపకారం చెయ్యలేదు, ఎవరికీ నష్టపరచలేదు. కన్నీళ్లు కార్చినా, దుఃఖంతో అవమానంతో వేగిపోయినా ఎవరి ముందు ఈ బాధని వెళ్ళగక్కలేదు. ఎవరి మనశ్శాంతి భగ్నపరచలేదు. తనలో తనే కాలిపోయింది. తన బ్రతుకు మీద నిర్ణయం ఇప్పుడు కూడా ఎవరికీ వదలదు. ఏం చదవాలో నాన్న నిర్ణయించారు. ఏ బట్టలు వేసుకోవాలో, ఎలా మాట్లాడాలో, ఎవరిని పెళ్లాడాలో అన్నీ సమాజము నాన్న నిర్ణయించారు. ఏం వండాలో, ఏం తినాలో, ఎప్పుడు నవ్వాలో, ఎందుకు నవ్వకూడదో, ఎలా బతకాలో సూర్యనారాయణ నిర్ణయించాడు. ఎక్కడ ఉండాలో, ఎందుకు ఉండాలో, ఏది ధర్మమో ఇప్పుడు పిల్లలు నిర్ణయిస్తున్నారు. భేష్! అరుంధతి కళ్ళు అగ్నిగోళాల్లా ఉన్నాయి. అవమాన జలిత ద్వేషాగ్ని జ్వాలలు ఎగజిమ్ముతున్నాయి. కరిగిన కుంకుమ అంతటా పులుముకున్న ఆమె ముఖము అస్తమయ సూర్యబింబంలా ఉంది. ఎర్ర చీర ధరించిన అరుంధతి మండుతున్న మంచి గంధం చెట్టులా ఉంది.
లతకి తన తల్లి గుర్తొచ్చింది. వెన్నెలలు విరజిమ్మే పున్నమి జాబిల్లిలా ఉంటుంది. ఆవిడికి జీవితం అంటే అపారమైన ప్రేమ. అందుకు కారణం అర్థమైంది లతకి. గదిలో ఘనీభవించిన నిశ్శబ్దం. ఎవ్వరూ పెదవి విప్పడం లేదు. చాలాసేపటి తర్వాత కదిలి కిటికీ దగ్గరకు వచ్చింది లత. దూరంగా తెల్లవారుతున్న వెలుగు. నెమ్మదిగా అరుంధతిని సమీపించి ఆమెను దగ్గరగా పొదుముకుంది. సంవత్సరాలుగా గడ్డకట్టిపోయిన దుఃఖము ఆ వెచ్చని స్పర్శతో కరిగి కన్నీటి వరద అయింది.